పంపించచ్చు అట్లా. లేకపోతే పెద్ద బండికి ఎక్కించి పంపి హరిగాన్ని.
అంటే అందరు లోపలే ఉంటారు అట్లయితే.
అందరు గట్లనే ఉండాలి అంటాను మరి కదే. అన్ని వాళ్ళకి మన చిన్న టికెట్ ఎవరైనా చిన్నదే, పెద్దది.
ఏడు వందల యాభై అంట. మన ట్రైన్ అటుపోయినా అది కాదు.
శ్రీవారి దర్శనానికి లైన్ కట్టడానికి ఇక్కడ చూస్తున్నది. శ్రీవారి పాదాలు, శ్రీవారి పాదాలు కొండపై.
అలా కట్టినంత అప్పుడే తీస్తుంది అంటే.
శ్రీవారి పాదాల దర్శనానికి. శ్రీవారి పాదాలు దర్శించడానికి అడవిలో నుంచి పోవాలి. అంత అడవి ప్రదేశమే, అడవి ప్రదేశం చూస్తున్నారు కదా. శ్రీవారి పాదాలు దర్శించడానికి వెళ్ళుచున్నాము.
క్యాప్ లేదా? క్యాప్.
కొండపైకి శ్రీవారి పాదాల దర్శనానికి కొండపైకి వెళుచున్నాము.
ఏమైంది? ఏమైంది?
వదిలేయ్.
మనకి
శ్రీవారి పాదాల దగ్గరకు వచ్చినాము. శ్రీవారి మెట్లు, శ్రీవారి మెట్లు, శ్రీవారి పాదం ఏడవ కొండ మొదటి మెట్టు, తొలి అడుగు. శ్రీవాదాలు శ్రీవారి పాదాలు దర్శించుకున్న తర్వాత కిందికి దిగుచున్నాము. దర్శనం జరిగింది శ్రీవారి పాదాలు ఏడవ కొండలో. కార్తీక మాసం దీపార దీపాలు మెట్లు. శ్రీవారి పాదాలు దర్శించుకొని వస్తున్నారు. శ్రీవారి పాదాలు దర్శించుకున్న తర్వాత బయలుదేరి వస్తున్నాం. శ్రీవారి పాదాలు దర్శించుకున్న తర్వాత తిరుగు ప్రయాణం కిందికి దిగుచున్నాము. చూస్తున్నారు కదా, ఫారెస్ట్ ఏరియా, అడవి ప్రాంతం. శ్రీవారు ఏడవ కొండపైకి వచ్చినప్పుడు ఇక్కడి మొదటి స్థానం. శ్రీవారి పాదాల దగ్గర లొకేషన్ ఏరియా ఎలా ఉందో చూడండి, చూస్తున్నారు కదా. శ్రీవారి పాదాలకు రావడానికి మనం ఎలా వచ్చామో, ఎలా వాతావరణం ఉందో ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి దర్శించుకున్నాము. తిరుగు ప్రయాణం చేస్తున్నాము.
మెల్లగా డోరు కొట్టాలి.
మొత్తము తిరుమల కవర్ చేయాలంటే పది రోజులు పడుతుంది.
కొట్టాలి చుక్క రాతి పైన.
అన్ని తిరగాలి, మంచిగా చేయాలంటే.